అందరికీ నమస్కారం. Telugu Stories Library కి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ సాయి గౌతమ్ గారు రచించినటువంటి ఆత్మబంధువు. మరి కథలోకి వెళ్దామా? ఆపదమొక్కులవాడ అనాథరక్షక గోవింద గోవింద. తిరుమల తిరుపతి వెంకటేశ్వరుణ్ణి దర్శించుకోవటానికి వచ్చిన జనం భక్తి పారవస్యంతో ఆ దేవదేవుణ్ణి తలుచుకుంటున్నారు. నేను జీవితంలో మొట్టమొదటిసారి తిరుమల వెళ్ళాను. అప్పటికి క్యూలో లైన్లోకి వెళ్ళి మూడున్నర గంటలు జనం అంతసేపు వేచి ఉన్నా గోవింద నామస్మరణ మటుకు వదలలేదు. చిన్నపిల్లల్ని సముదాయిస్తున్న తల్లిదండ్రులు, వృద్ధాప్యం మరిచి వచ్చిన పెద్దలు, అన్ని రకాల జనాలు లైన్లో ఉన్నారు. నాకు నిజానికి భక్తి లేదు, దేవుడే లేడు అని నమ్మే నాస్తికవాదిని. ఇప్పుడు కూడా నా కూతురికి తోడుగా రావాల్సి వచ్చింది. కానీ లేకపోతే ఇన్నేసి గంటల లైన్లో ఎవరు నిల్చుంటారు అన్న వాదన నాది. చూస్తూ ఉండగానే లైన్లో నడుచుకుంటూ కంపార్ట్మెంట్లన్నీ దాటుకున్నా దాటుకుని ఆ నామస్మరణ వింటూ ఆలయ ప్రధాన ద్వారం వరకు వచ్చేశాం. గడప దాటి ఒక్కసారి లోపలికి వెళ్ళామో లేదో ఏదో తెలియని అదృశ్య శక్తి నన్ను చుట్టుముట్టింది. మా అమ్మాయి తన ఏడేళ్ల కొడుక్కి అదేరా వెంకటేశ్వరుడి గడ్డానికి తగిలిన గుణపం అంటూ అనంతాళ్వారు కొట్టిన సంగతి చెప్తోంది. ఇంకా ముందుకు వెళ్తూ ఉండగా నాకు మరింత మైకం కమ్మినట్టుగా అనిపించింది. రంగనాయకుల మండపం దగ్గరకు వచ్చామని లైన్లో ఎవరో అంటూ ఉండగా వినిపించింది. నా శరీరం నా స్వాధీనంలో లేకుండా పోయింది. ఇంకొద్ది నిమిషాల్లో దర్శనం అయిపోతుంది. రూమ్కి వెళ్ళిపోయి రెస్ట్ తీసుకోవచ్చు అనుకుంటూ ఉండగా ఇలా అయింది ఏమిటి? ఏదో మాయ ఆవహించినట్టు ఒక్కసారిగా నా అరవై ఏళ్ల జీవితం నా కళ్ళ ముందు వాలింది. ఇక నాకప్పుడు ఏడేళ్లుంటాయేమో. స్కూల్ నుంచి వచ్చిన నేను అమ్మతో ఆ రోజు జరిగిన విషయాలు చెప్తున్నాను. మా అమ్మ నేను చెప్పేవన్నీ వింటూ అన్నం తినిపిస్తోంది. ఇంతలో నాన్న వచ్చారు. వస్తూనే హుషారుగా వంటగదిలోకి వచ్చి, సుశీల బట్టలు సర్దు, తిరుపతికి టిక్కెట్లు తెచ్చాను అన్నారు. అప్పటికి తిరుపతి గురించి చూచాయిగా వెంటనే కానీ ఎప్పుడూ వెళ్ళింది లేదు. కానీ నాన్న ఉత్సాహం చూసి నేను కూడా గంతులేశాను. ప్రయాణానికి వారం ముందు నుంచే మా ఇంట్లో హడావిడి మొదలైంది. సరిగ్గా రేపు ప్రయాణం అనగా నాకు విపరీతమైన జ్వరం వచ్చేసింది. అమ్మ ఉండిపోదాం అంది. స్వామి పిలిచినప్పుడే మనం వెళ్ళాలి, వాణ్ణి అమ్మ చూసుకుంటుందిలే, మనం వెళ్ళొచ్చేద్దాం అని నన్ను మా నాన్నమ్మతో వదిలేసి అమ్మని తీసుకుని వెళ్ళిపోయారు నాన్న. వెళ్లే ముందు అమ్మ నాకెన్నో జాగ్రత్తలు ధైర్యము చెప్పి బాధగానే వెళ్ళింది. నేను వెళ్ళి నీకు జ్వరం తగ్గించేమని ఆ గోవిందుణ్ణి అడుగుతానే అని బుజ్జగించి మరీ చెప్పింది. నా ప్రమేయం లేకుండానే ఆ గోవిందుడు నా తల్లిదండ్రుల్ని తన దగ్గరికి రప్పించుకుంటున్నాడని నాకు ఉక్రోషం వచ్చేసింది. అయినా ఎంతసేపు కళ్ళు మూసుకుని తెరిచేలాగా వాళ్ళు వచ్చేస్తానని వచ్చేస్తారు అని నానమ్మ చెప్పి నన్ను మరిపించే ప్రయత్నం చేసింది. కానీ ఆ గోవిందుడిని చూడటానికి వెళ్ళిన అమ్మా నాన్న తిరిగి రాలేదు. బస్సు బోల్తా పడి అక్కడికక్కడే చనిపోయారట. ఇదే నా జీవితంలో తగిలిన తొలి ఎదురు దెబ్బ. ఇక ఆ రోజు నుంచి ఆ గోవిందుణ్ణి కానీ మరే దేవుణ్ణి కానీ మొక్కినట్టు కూడా గుర్తులేదు. అంత పిచ్చి కోపం నాకు దేవుడంటే. దేవుణ్ణి ఎవరు పొగిడినా దండం పెట్టమని చెప్పినా నాకు నచ్చదు. నేనేనాడు పెట్టలేదు, పెట్టిన వారిని ఆపను లేదు. నేను నమ్మను అంతే. నాకు ఇతరుల నమ్మకంతో పని లేదు. ఇక అవి నేను యూనివర్సిటీలో చేరిన రోజులు. అమ్మా నాన్న లేక ఇల్లు గడపడానికి కష్టమై డిగ్రీ మధ్యలోనే చదువు మానేయమంది నాయనమ్మ. కానీ ఇన్ని మంచి మార్కులు వచ్చి టీచర్లందరి పొగడ్తలు అందుకున్న నేను చదువు మానేసి కూలీ పనికి వెళ్ళటం ఇష్టం లేదు. ఏం చేయాలో నాకు తోచలేదు. ఆ రోజు ఆదివారం వీధిలో నడుచుకుంటూ వెళ్తున్నాను. అప్పుడే మా ఊరి కరణంగారు అబ్బాయి గోడ మీద ఏదో రాస్తూ కనపడ్డాడు. దస్తూరి బావున్నా ఆ పిల్లాడు రాసిన రెండు వాక్యాల్లో నాలుగు తప్పులు ఉన్నాయి. వాటిని నేను సరిచేసి రాశాను. అది చూసిన కరణం గారు, నువ్వు మాణిక్యం గారి మనవడు కదూ అని అడిగారు అభిమానంగా. అవునన్నట్టుగా తలాడించాను. చూశావుగా బాబు, మా వాడు చదువులో ఎంత వెనకబడ్డాడో, నీకు ఖాళీగా ఉన్నప్పుడు వచ్చిపోతూ ఉండు అన్నాడు. ముందు ఊరికే కాలేజీ అయిపోయాక కాలక్షేపానికి వెళ్ళేవాడిని. నాలుగు రోజుల్లో నేను వాళ్ళ అబ్బాయికి నేర్పే తీరు చూసి మెచ్చిన కరణం గారు నెలకి కొంత డబ్బు నాకు ఇవ్వటం ఆరంభించారు. అనుకోకుండా వచ్చిన అవకాశాన్ని వినియోగించదలుచుకుని ఇంకో నలుగురిని కూడా పోగేసి ట్యూషన్ చెప్పడం మొదలెట్టాను. నా కాలేజీ ఫీజుకు పోగా ఇంకా నా ఖర్చులకి కూడా డబ్బులు మిగిలేవి. డిగ్రీ పూర్తయ్యే నాటికి నేను కూడబెట్టిన డబ్బులు అక్షరాల ఐదు వందలు. అది అప్పట్లో చాలా పెద్ద మొత్తం. ఆ ఏడాది మా ఊరి ఉత్సవాలకి నన్ను చందా అడిగారు మా స్నేహితులు. థట్, నేను కష్టపడి సంపాదించుకున్నవి ఆ కదలని బొమ్మకి ఇవ్వటానికి కాదు అన్నాను. వాళ్ళు తప్పు తప్పు కళ్ళు పోతాయి అని లెంపలేసుకున్నారు. నేను మటుకు ఏమీ పట్టనట్టు ఊరుకున్నాను. ఇక ఎంత చదువుకున్నా ఏం లాభం, సరైన పెద్దవాళ్ల సిఫార్సు లేకపోతే. ఇదే నేను ఉద్యోగ వేటలో పడినప్పుడు ఎదురైన సమస్య. యూనివర్సిటీలో చదువు పూర్తి చేసి బయటకు వచ్చిన నాకు దిక్కు తోచలేదు. ఏ ఉద్యోగం రాలేదు. అన్ని మంచి మార్కులు ఇచ్చినా ఇలా ఉన్నాను ఎందుకు అన్న ప్రశ్న తలెత్తింది. దానికి కారణం నన్ను ఉద్యోగంలో చేర్చుకోమని చెప్పేందుకు తెలిసిన వాళ్ళెవరూ లేరు. అంత పెద్ద మనుషులతో పరిచయాలు నాబోటి వారికి ఎక్కడి నుంచి వస్తాయి? గోరు చుట్టు మీద రోకటిపోటు అన్నట్టు మా నానమ్మ కూడా అప్పుడే చనిపోయింది. ఈ లోకంలో నాకంటూ మరెవరూ లేకపోవటం, నిరుద్యోగం నన్ను మానసికంగా ఆర్థికంగా బాగా చితికిపోయేలా చేశాయి. సరిగ్గా అప్పుడే కలిశారు మా దూరపు బంధువు గోవిందరాజులు గారు. మా నానమ్మ చనిపోయినప్పుడు చూడటానికి వచ్చారు ఆయన. ఆయన గురి నా గురించి వాకప్ చేశారు. విషయం తెలిసి, అరేరే ఇంత మంచి కుర్రాడు ఖాళీగా ఉండిపోకూడదే అనుకుని తనకు తెలిసిన వారిని సంప్రదించి దేవాదాయ ధర్మాదాయ శాఖలో నాకు చిన్న ఉద్యోగం ఇప్పించారు. గుళ్ళో పని అయినా నేనేనాడు ఆ దేవుడికి మొక్కింది లేదు, కనీసం అటువైపు చూసింది కూడా లేదు. నా పని మాత్రం నిబద్ధతతో చేసేవాణ్ణి. ఆర్థికంగా కాస్త నిలదొక్కున్న రోజులవి. ఇంట్లోకి సోఫా, బీరువా, మంచం ఒక్కొక్కటి కొనుగోలు చేసే స్తోమత, ధీమా వచ్చాయి. ఇలా కొన్ని సంవత్సరాలు గడిచాయి. ఒంటరిగా బతకటం అలవాటైంది. ఏ తోడు లేకుండా జీవితం మొత్తం ఇలాగే ఉండిపోవాలన్నది నా ఆలోచన. పెళ్ళి, పిల్లలు, వాళ్ళ ఆలన పాలన నాకు సరిపడే పనులు కావని అప్పట్లో నా అభిప్రాయం. సరిగ్గా అదే సమయంలో ఒకరోజు గుళ్ళో ఒక అమ్మాయిని చూశాను. చూడముచ్చటగా ఉంది. అంతవరకు నేను ఒక ఆడపిల్లని చూసి అంతగా చలించడం అన్నది జరగలేదు. అలాంటిది తొలిసారి నా మనసు ప్రేమ గురించి ఆలోచనలు చేసింది. చిత్రం, ఆ అమ్మాయి కూడా గుడికి వచ్చినప్పుడల్లా నా వైపు చూసి పలకరింపుగా నవ్వటం, నాతో మాట కలపటం మా మధ్య ప్రేమకు దారితీశాయి. అనాథని, గుమస్తాని, నీకు పిల్లని ఎవడిస్తాడు అన్న మాటలకు సిద్ధమయ్యే వాళ్ళింట్లో మా సంగతి చెప్పాం. విచిత్రం, అలాంటివి ఏవీ లేకుండా వాళ్ళ నాన్న మా పెళ్లికి వెంటనే ఒప్పేసుకున్నాడు. పైగా కట్నం కూడా ఇస్తామన్నాడు. నేను సున్నితంగా తిరస్కరించాను. అనాథగా మిగిలిన నాకు ఒక తోడు దొరకటం చాలా కొత్తగా అనిపించింది. జీవితంలో అత్యంత మధురానుభూతులు నాకు కలిగింది పెళ్లి తర్వాతే. ప్రేమ, ఆప్యాయత, అనురాగం లాంటివి సినిమా టైటిల్స్కి పనికొస్తాయనుకున్న నాకు నిజంగా అనుభవం అయినప్పుడు కానీ తెలియలేదు వాటి విలువ. మా ఆనందాన్ని రెట్టింపు చేసేందుకు అన్నట్టుగా మాకు పాప పుట్టింది. కానీ పుట్టిన రెండు నెలలకే తనకు జబ్బు చేసింది. నెల రోజులు హాస్పిటల్లోనే ఉండిపోవాల్సిన పరిస్థితి. మా ఆవిడ మొక్కని దేవుడు లేడు, తిరగని గుడి లేదు. నిజంగా దేవుడు ఉంటే ఇంత చిన్న పిల్లకి అంత పెద్ద శిక్ష వేస్తాడా? అసలు పుట్టించడం ఎందుకు, మళ్ళీ ఆ ప్రాణాన్ని బాధ పెట్టడం ఎందుకు? దేవుడే ఉంటే ఇలా జరిగేది కాదు. అందుకే దేవుడు లేడనే నా నమ్మకం మరింత బలపడింది. కానీ ఆ డాక్టర్ల పనితనమో మరి మా పాప అదృష్టమో తను బతికింది. చాలా ఆరోగ్యంగా ఇంటికొచ్చింది. పెద్దవుతున్న కొద్దీ మిగతా పిల్లలతో పోలిస్తే ఇంకాస్త చురుగ్గా హుషారుగా తిరిగేది. అది చూసి మాకు భలే ముచ్చటేసేది. ఇక మా పాపకప్పుడు పదేళ్ళు. నాకు వచ్చే కొద్దిపాటి జీతం ఎందుకు సరిపోవట్లేదు. పెరుగుతున్న ధరలు, చూడాల్సిన కూతురి భవిష్యత్తు దృష్టిలో పెట్టుకుని విడిగా ఒక చిన్న వ్యాపారం మొదలెడదామని నా శ్రీమతి సలహా ఇచ్చింది. తెలిసిన వారి దగ్గర నుంచి అప్పు తెచ్చి ఒక షాప్ అద్దెకు తీసుకుని బట్టల వ్యాపారం మొదలెట్టాం. అప్పట్లో మా ఊళ్ళో ఒకటి రెండు షాపులే ఉండేవి. వాటిలో కూడా అన్ని వెరైటీలు దొరికేవి కావు. ఇలా వాళ్ళ లోపాలని మాలో లేకుండా జాగ్రత్త పడుతూ అంచెలంచెలుగా ఎదిగి మూడేళ్లలో ఇంకో షాపు తెరిచే స్థాయికి చేరాం. నేను కూడా ఉద్యోగం మానేసి పూర్తిగా అందులోనే ఉండిపోయాను.
అత్యాశ మనిషిని ముంచేసే వాటిలో ముందుంటుంది. ఉన్నదాంతో నేను తృప్తి పడక ఇంకా ఏదో చేయాలని పెద్దగా పరిచయం లేని ఒక వ్యక్తితో కలిసి ఒక గోల్డ్ ఫైనాన్స్ కంపెనీ పెట్టాను. కనీస అవగాహన లేకుండా, ఎదుటి వ్యక్తి ఎలాంటి వాడో తెలియకుండా పెట్టిన ఆ కంపెనీ మూతపట్టడానికి ఎక్కువ కాలం పట్టలేదు. మళ్ళీ ఎక్కడ మొదలెట్టానో అక్కడికే వచ్చేసాను. మా ఆవిడ అప్పుడు కూడా దేవుణ్ణే మొక్కింది, ఈ కష్టం నుంచి బయటపడే ప్రభు అని. అసలు ఆ దేవుడే ఉంటే ఆ మనిషి మనల్ని మోసం చేస్తున్నప్పుడు ఏం చేస్తున్నాడు? అప్పుడు రానివాడు ఇప్పుడు ఎలా వస్తాడు అని నేను తనతో వాదనకు దిగాను. ఎక్కడ కోపం ఎక్కడ చూపిస్తున్నాను? మా ఆవిడ తన నమ్మకంతో తానుంటే నేనెందుకు అడ్డుపట్టం? ఎవరి పద్ధతులు వారివే అనే సిద్ధాంతాలు ఏమయ్యాయి? ఓడిపోవటం నుంచి వచ్చిన చిరాక ఇది, లేక ఓటమిని ఒప్పుకోలేని అహంకారమా, లేక దేవుడు నాకేం చేశాడని వచ్చిన కోపమా? నాకేమీ తెలియటం లేదు. చానాళ్ల క్రితం ఎప్పుడో వ్యాపారం బాగున్నప్పుడు నా చేత తక్కువ ధరకి నా ఫ్రెండు గోపాలం కొన్ని షేర్లు కొనిపించాడు. ప్రస్తుతం మార్కెట్లో వాటి విలువ బాగా పెరిగింది అంటూ అమ్మేయమని సలహా ఇచ్చాడు. వాటిని అమ్మేసి తిరిగి నేను ఆ డబ్బులతో వ్యాపారం మొదలెట్టడానికి, పోయిన సంపద తిరిగి సంపాదించడానికి రెండేళ్లు కూడా పట్టలేదు. ఇలా ఎగుడు దిగుడుగా జీవితం సాగిపోతూ వచ్చింది. అప్పుడప్పుడు కొన్ని కష్టాలు నష్టాలు కళ్ళ చూసినా, నా జీవితంలో ఎన్నో మధుర స్మృతులు పోగు చేసుకున్నా, కూతురు గోల్డ్ మెడల్ సంప సాధించటం, ఎంఎన్సీలో ఉద్యోగం సంపాదించటం, కోరుకున్న వరుణ్ణి పెళ్లి చేసుకుని తనకు కుటుంబాన్ని ఏర్పరచుకోవటం, ఎంత ఎదిగినా కన్నవాళ్లమనే గౌరవం మా పట్ల ఉంచటం, ఇవన్నీ నాకు జీవితంలో మర్చిపోలేని అంశాలు. ఒక వ్యక్తిగా నేను పరిపూర్ణత సాధించాను. నా జీవితంలో ఇల్లు, భార్య, కూతురు, మనవడు అందరూ ఉన్నారు. బ్యాంకులో అవసరానికి మించిన డబ్బుంది. ఏ రోగం లేని ఆరోగ్యకరమైన శరీరం ఉంది. ఏ మనిషికైనా ఇంతకంటే కావాల్సిందే ఉంటుంది. దేవుడు అన్నవాడు నాకు నా అన్న వాళ్ళని లేకుండా చేసినా, ఫీజు కట్టడానికి కూడా డబ్బులు లేకుండా చేసినా, వ్యాపారంలో నష్టాలు తెప్పించినా, స్వయం శక్తితో నేను ఎదిగిన తీరు నేను గర్వపడేలా చేస్తుంది. నాకు ఇప్పటికీ ఏ దేవుడి సాయం తీసుకోకుండా ఎదిగాననే ధీమా, ధైర్యం ఉంటాయి. నేను ఏ దేవుడికో లంచంగా ఓ కొబ్బరికాయ కొట్టి ఏ పని చేయించుకోలేదు. నా కష్టాన్నే నమ్ముకున్నాను. అదే నా బలం. ఇదే అభిప్రాయంతో ఇన్నాళ్ళు బతికాను. ఇక అరవై ఏళ్లలో నేను పడినవి, చూసినవి, అనుభవించినవి ఒక్కసారిగా కళ్ళ ముందు కనపడటం ఆశ్చర్యాన్ని కలిగించింది. ఇంకా ఆ మాయ నన్ను వీడినట్టు లేదు, మైకంగానే ఉంది. చూస్తుంటే ధ్వజస్తంభం వెండి వాకిలి దాటి ఆనంద నిలయంలోకి అడుగు పెట్టబోతున్నట్టున్నాం. ఓం నమో వెంకటేశాయ నామం దివ్యంగా వినపడుతూ ఉండగా ఒక్కసారిగా నేను తూలి పడకుండా నిలబడగలిగాను. ఏదో స్వరం నాతో మాట్లాడుతోంది. రూపం కనపడటం లేదు, మాటే వినిపిస్తోంది. నీకెవరూ లేరని ఎవర్రా అన్నది.
నీకు అమ్మా నాన్న లేకపోతే ఏమిరా? కనపడకుండా నిన్ను నడిపింది నేను కాదు. కరణం కొడుకు చేత తప్పులు రాయించింది నేనే. అవి నీ చేత సరి చేయించింది నేనే. గోవిందరాజుల ద్వారా నీకు ఉద్యోగం ఇప్పించింది, నీ మామ చేత నీకు పిల్లనిచ్చి పెళ్లి చేయించింది నేనే. నీ కూతురి జబ్బు నయం చేసి నీకు తిరిగి అప్పగించింది నేనే. గోపాలం ద్వారా నీ చేత షేర్లు కొనిపించేలా చేసింది, వ్యాపారం మూత పెడితే వాటిని అమ్మించి నువ్వు తిరిగి నిలబడగలిగేలా చేసింది నేనే. నారు పోసిన వాణ్ణి నీరు పోయకుండా వదిలిపెడతానా? నీకు కష్టం ఇచ్చేది నేనైనప్పుడు దానికి పరిష్కారం చూపేది కూడా నేనే కదా. నువ్వు ఏడిస్తే నీ కన్నూరు కన్నీరు తుడిచేది, నువ్వు ఓడిపోతే నీ భుజం తట్టేది, నీకు ఆపదొస్తే చెయ్యి అడ్డు పెట్టేది, పడిపోతే లేపేది అన్నీ నేనే. ఇంతటి బ్రహ్మాండాన్ని సృష్టించి నడిపించి లయ చేస్తున్నవాణ్ణి నిన్ను వదిలేస్తానా? నువ్వు నా బిడ్డవు కాదా? నువ్వు దేవుడు లేడు లేడు అన్న ప్రతిసారి నన్ను తలుచుకుంటూనే ఉన్నావు. నేను ఆలకిస్తూనే ఉన్నాను. కర్త కర్మ క్రియ అన్నీ నేనే నడిపిస్తూ ఉండగా ఇక నీకు భయం ఎలా ఉంటుంది? నీ జీవితం పరిపూర్ణం చేయటానికి నేను లేనా? చెప్పాలనుకున్నది నాకు తెలియజేసి ఆ స్వరం ఆగిపోయింది. నా హృదయాంతరాళాల్లో మారుమోగిన ఈ మాటలు చెప్పింది ఎవరు? నిజంగా నా జీవితంలో నా అంతట నేను చేసింది ఏదీ లేదా? అంతా శ్రీహరి నాటకమేనా? ఆ జగన్నాటక సూత్రధారి నా చేత చేయించిన పనులేనా నా జీవితం? ఆలోచిస్తూ ఉండగా తొమ్మిదిన్నర అడుగుల స్వామి ధ్రువ బేరం నా కళ్ళ ముందు ఉంది. లోకంలో ఇంతకంటే అపురూపమైన దృశ్యం మరొకటి లేదన్నట్టుగా ఉంది. నా మెదడు స్తంభించిపోయింది. చుట్టూ ఉన్న హోరు వినిపించటం లేదు. పట్టు వస్త్రాల్లో శంకు చక్రాలు ధరించి లక్ష్మీదేవిని హృదయంలో పెట్టుకున్న ఆ ఆపద ముక్కుల వాడే కనిపిస్తున్నాడు. అతనికి అతడి నయన మనోహరమైన రూపమే గోచరిస్తోంది. అప్రయత్నంగా చేతులు రెండు జోడించాను. అనాథ రక్షక అన్నది ఉత్త పేరు కాదు, దాన్ని సార్థకం చేసుకున్నవాడు ఆ స్వామి అని తెలిసి వచ్చింది. అందుకు నా జీవితమే నిదర్శనం. అన్నీ నేనే, అంతా చేసింది నేనే అనుకున్న నా జీవితంలో నాకు ఆత్మబంధువుగా ఉంటూ నన్ను నడిపిస్తూ నా తప్పులు దిద్దుతూ సరైన దారిలో నడిపింది ఆ గోవిందుడే అని తెలిసిన ఆ క్షణం అపురూపం, అనుపమానం. అరవై ఏళ్లలో తెలుసుకోలేని సత్యాలను అరక్షణంలో తెలిసేలా చేశాడు. ఇది నాకు అర్థం కావటానికి జీవితకాలం పట్టిందా అని నా మీద నాకే సిగ్గేసింది. ఇక మీదటైనా ఆయన విలువ తెలుసుకుని మసులుకుంటానని మాటిచ్చి కదులుతూ ఉండగా మరింత స్పష్టంగా కనిపించింది స్వామి రూపం. ఆయన పాదాల చెంత అంతర్వాహినిగా ప్రవహించే విరజా నది నా కన్నుల్లో ఏరై పొంగింది. ఆ నీటితో పాటు నా మనసులో పేరుకున్న అజ్ఞానం కూడా బయటికి పోయింది. నా మనసు పునీతమైంది. అమ్మా, తాత ఏడుస్తున్నారు. నా మనవడు నన్ను చూసి అంటున్నాడు. నా కూతురు కూడా ఆశ్చర్యంగా చూస్తోంది. వాళ్ళకేం తెలుసు, లోపల నాతో నేనే చేసిన యుద్ధం ఈనాటికి పూర్తయి నేను నిజమైన పరిపూర్ణత సాధించాను అని. నాహం కర్త హ్రీం కర్త తత్పూజ కర్మ చాకిలం తదాపి మత్కృతాపుజ తత్ప్రసాదేన నా అన్యదా. నేను కాదు కర్తని, చేసేది చేయించేది అంతా శ్రీహరే. నా ద్వారా ఏ సత్కార్యం జరిగినా అది భగవంతుడి ప్రసాదమే తప్ప వేరేమీ కాదు అని ఒక పుస్తకంలో చదివిన శ్లోకం గుర్తుకొచ్చింది. ఆ శ్లోకాన్ని మననం చేసుకుంటూ గుండెలు నిండిన భక్తి భావనతో సంతృప్తిగా ము సంతోషంగా ముందుకు కదిలాను. అదండి. Thank you very much. ధన్యవాదాలు.